అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పెన్షన్ల పండగ. భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఈ పెన్షన్ల పంపిణీ చేయబోతోంది. ఈ స్థాయిలో పెన్షన్ల పంపిణీ ఇంత పెద్ద మొత్తంలో ఇంతమందికి ఇవ్వడం అనేది దేశంలో మరే రాష్ట్రంలో కూడా జరగడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఇవాళ నంబర్ వన్ స్టేట్. ప్రస్తుతం అరవై ఐదు లక్షల చిల్లర మందికి ఇస్తున్నారు రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్ల పేరుతోటి. దేశంలో ఎక్కడో కూడా ఇంత ఇంత నంబర్లో ఇవ్వట్లేదు ఒకటి. రెండవది, ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు పెన్షన్ కింద. ఇది హయ్యెస్ట్ అమౌంట్. పక్కనే ఉన్న తెలంగాణలో రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. హయ్యెస్ట్ హర్యానాలో మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇక దేశంలో మరే రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రం మరొకటి లేదు. అరవై ఐదు లక్షలంటే ఊహించుకోండి, మొత్తం జనాభాయే మనకి అంటే ఓటర్ల లెక్క ప్రకారం నాలుగు కోట్ల పదమూడు లక్షల మంది ఏమో ఉన్నారు. అందులో అరవై ఐదు లక్షల మందికి ప్రతి నెల ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే నెంబర్ ఉన్నది అరవై ఐదు లక్షలు. అయితే ఆయన రెండు వేల ఎనిమిది వందల యాభై చాలా కాలం పాటు ఆయన ఇచ్చింది రెండు వేల రూపాయలు, చివరిలో ఇచ్చింది రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. అప్పుడే నెలకి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది. పెద్ద అమౌంట్ చాలా ప్రభుత్వానికి. ప్రతి నెల నెల తిరగగానే రెండు వేల కోట్లు తీసుకొచ్చి ముందు ఈ పెన్షన్లు ఇవ్వాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఈ రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి నాలుగు వేల రూపాయలకి చేయడం వల్ల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి నెల అదనంగా ప్రభుత్వం మీద భారం పడుతుంది. అంటే దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు లేక మూడు వేల కోట్లు ప్రతి నెల అయ్యే ఖర్చు పెన్షన్లకి. ఈ ఒక్క నెల అంటే ఈ జులైలో ఇవాళ మాత్రం నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా గడిచిన మూడు నెలలకు కూడా పెంచినటువంటి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు ఎలక్షన్లో. ఆ మేరకి జులై నెల పింఛను నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెల పింఛను గతంలో మూడు వేలు ఉండేది కాబట్టి ఆ తేడా వెయ్యి రూపాయలు కలుపుతారు. మూడు నెలలకే మూడు వేలు కాబట్టి జులై నెల పింఛను నాలుగు వేలు, ఇది మూడు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇవాళ అందుతోంది దాదాపు అరవై ఐదు లక్షల మందికి. దీనివల్ల మొత్తం నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారం పడుతోంది ఈ నెల ప్రభుత్వం మీద. సరే, ఈ నెల ప్రత్యేకత పక్కన పెడితే ప్రతి నెల కూడా దాదాపు మూడు వేల కోట్ల రూపాయల భారం ఉంటుంది పెన్షన్ల పేరుతోటి. మూడు వేల కోట్లు ప్రతి నెల అంటే సంవత్సరానికి around thirty five thousand crore. ఇంత పెద్ద మొత్తాన్ని ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా భరించగలదు, ఈ పెన్షన్ల స్కీమ్ని ఎలా కొనసాగించగలదు అనేది పెద్ద సవాలు. ఇక ఎవరికి ఇస్తున్నారు ఏమిటి అనే కొన్ని వివరాల్లోకి వెళితే, ఇరవై ఎనిమిది వర్గాలకు ఇస్తున్నారట. ఇరవై ఎనిమిది వర్గాలంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులు. వీళ్ళకి నెలకి నాలుగు వేల రూపాయలు. ఇంత విస్తృతంగా సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలకి ఒక సంక్షేమ పథకాన్ని ఇవ్వడం బహుశా దేశంలో ఇంత పెద్ద స్థాయిలో ఇదే మొదటిది. వీళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే ఈ దివ్యాంగులకి ఇచ్చేది మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచారు. ఒక్కసారి డబల్ చేశారు, మూడు వేల నుంచి ఆరు వేలు అవుతుంది. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్యంతో వీల్ చైర్కి లేకపోతే మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళకి గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, దాన్ని ఏకంగా పదిహేను వేల రూపాయలకి పెంచారు. కిడ్నీ, కాలేయం, తలసేమియా ఈ బాధితులకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచారు. అట్లాగే కుష్ఠవ్యాధి కారణంగా వైకల్యం కనుక పొందితే వారికి నెలకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాన్ని అందించడం హర్షించదగిన విషయమే. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క సపోర్ట్ ఉన్నది అనేటువంటి భావం సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలన్నిటికీ కలుగుతుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేటువంటి ఈ సంక్షేమ పథకాన్ని నెల నెల ఇవ్వడం ప్రభుత్వానికి సాధ్యమేనా? అందులోనూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా డైర్ ఫైనాన్షియల్ స్ట్రైట్స్లో ఉన్నది, చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నది. ఇప్పుడు నెలకి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అరౌండ్ రెండు వేల కోట్లు ఉంటాయి, వృద్ధాప్య పెన్షన్లు అంతకంటే ఎక్కువ అవుతాయి. ఇది కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి పంతొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య వాళ్ళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాము అనేటువంటి వాగ్దానం కూడా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మరి వారెంతమంది ఉంటారు? మహిళలు రెండు కోట్లకు పైగానే ఉన్నారు ఓటర్లు. అందులో ఈ పెన్షన్దారులు ముప్పై నలభై లక్షలు తీసేసినా కూడా కోటిన్నరకు పైగానే ఉంటారు. కోటిన్నరకు పైగా ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంకులో వేయాలంటే ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుంది? బహుశా అది కూడా ఇంకొక మూడు వేల కోట్ల రూపాయల వరకు కావచ్చు ప్రతి నెల. అంటే అదొక మూడు వేలు, ఇదొక మూడు వేలు, ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ ఈ పెన్షన్లకే అయిపోతుంది. సామాజిక పింఛన్లు ఇవి కూడా ప్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి పెన్షన్లు కాదు. సామాజిక పింఛన్లే ఇంత పెద్ద భారం అయితే ఏ విధంగా ప్రభుత్వం దీనిని కంటిన్యూ చేయగలదు అనేటువంటి పెద్ద క్వశ్చన్ ఉన్నది. ఈ సవాల్ని ఎట్లా ఎదుర్కొంటుంది ప్రభుత్వం అనేది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశం. ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ప్రతి రెండవ వ్యక్తికి ప్రభుత్వం ఈ డబ్బు ఇస్తోంది. ఇక ఈ వృద్ధాప్య పింఛన్లు లేక సామాజిక పింఛన్లు వీటిని తీసుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆరవ వ్యక్తికి నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తోంది. దీన్ని కంటిన్యూ చేయాలి అంటే ప్రభుత్వం చాలా ఆదాయాన్ని ఆర్జించాలి, ఇన్కమ్ని జనరేట్ చేయాలి. ఇన్కమ్ని జనరేట్ చేయటం అనే కార్యక్రమం ఇంకా ప్రారంభం కాలేదు. దాని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ ప్రభుత్వం ఫోకస్ చేస్తారు, డౌట్ లేదు. అయితే పోలవరం వల్ల చాలా పెద్ద ఎత్తున మనకి ఎకానమీ పెరిగే అవకాశం ఉంది. కానీ పోలవరం ఇప్పట్లో పూర్తయ్యే అవకాశాలు కనిపించటం వల్ల అది కనీసం మూడు నాలుగేళ్ళు పట్టచ్చు మినిమం. ఇక మరొకటి అమరావతి. అమరావతికి ముందు ఖర్చు ఉంటుంది, తర్వాత ఆదాయం వస్తుంది. సో జెస్టేషన్ పీరియడ్ ఉంది, వెంటనే డబ్బులు రావు. అదేవిధంగా పరిశ్రమల్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేయగల శక్తి ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి. అయితే అది కూడా ఆ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకొని అవన్నీ ఏర్పాటు చేసి వాటి ఆపరేషన్స్ ప్రారంభమయ్యి అవి ట్యాక్స్లు కట్టడం మొదలయ్యేసరికి చాలా ఏళ్ళు గడుస్తాయి. గతంలో కియా కార్ల ఫ్యాక్టరీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే అది ఉత్పత్తి ప్రారంభించి ట్యాక్స్లు కట్టడం రాష్ట్ర ప్రభుత్వానికి మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సవాళ్ళని ఎదుర్కొంటారు, ఈ సమస్యలను పరిష్కరిస్తారు అనేది ఇవాళ అందరూ గమనిస్తున్న విషయం. ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు స్టక్ అయిపోయింది, అందరికీ తెలుసు. దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేసింది కొత్త కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను. అందులో ఆ కారణాలన్నీ వివరించారు. ఎందువల్ల ఈ ప్రాజెక్ట్ ఈ విధంగా ఆగిపోయింది, ఎవరు దీనికి బాధ్యులు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వారు ఏం చెప్పారు ఆనాడు, ఏమని హెచ్చరించారు, అయినా కూడా ఆ హెచ్చరికలను పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి మొండితనంతో, అజ్ఞానంతో, స్వార్థంతో, కమిషన్ల కోసం కకృతిపడి ప్రతీకారంతో ఏ విధంగా పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశాడు అని చెప్పి ఆధారాలతో సహా నేను ఆ వీడియో చేశాను. అయితే ఇప్పటికీ కొంతమంది ఈయన స్పిల్వే కట్టకుండా కాఫర్ డ్యామ్ కట్టాడు లాంటి ఏవో కొన్ని కుంటి సాకులు మాట్లాడుతూ ఉంటారు. దానికి సమాధానం ఏంటంటే, ఏ technical authority, Polavaram project authority కావచ్చు, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుని స్టడీ చేసినటువంటి హైదరాబాద్ ఐఐటి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన రిపోర్టులు ఎక్కడా కూడా ఈ విధంగా చేయకూడదు అని లేదు. ఇది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వారు చెప్పిన ప్రకారమే నిర్మాణం జరిగింది ఆనాడు. కాబట్టి ఆ కారణం చేత నష్టం జరిగింది పోలవరం ప్రాజెక్టుకి గత ప్రభుత్వంలో, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అనేటువంటి సమర్థన వాదన అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే వీళ్ళు తప్పు చేశారు ఈ విధంగా నిర్మించి అని ఏ యొక్క అథారిటీ, ఏ టెక్నికల్ ఎక్స్పర్టు ఇంతవరకు చెప్పాల. వేరే వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిదిలో కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం వర్క్స్ను కంటిన్యూ చేయకపోవడం వల్ల ఇదిగో ఈ నష్టం జరిగింది. చాలాసార్లు అబద్ధాలు చెప్తారు, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వరదలకు కొట్టుకుపోయింది అని అబద్ధం రెండు వేల ఇరవైలో అని చెప్పి ఐఐటి హైదరాబాద్ నివేదిక ఇచ్చింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై నవంబర్ వరకు వీళ్ళు గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారు కానీ ఏమీ చేయలే. ఇప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక గోడ నిర్మాణం సగంలో ఉందనుకోండి, వర్షాకాలం వస్తుంది, మిగతా గోడ నిర్మాణం చేస్తేనే వర్షం ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఎందుకు కట్టలేదు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అని ప్రశ్నిస్తారు కొందరు. ఎందుకంటే ఆ ప్రభుత్వం అధికారం నుంచి వెళ్ళిపోయింది కాబట్టి, ప్రజలు ఆ పార్టీని అధికారం నుంచి దించేశారు కాబట్టి, ఆ ప్రభుత్వం లేదు కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చింది మే నెలలో. కాబట్టి జూన్ నుంచి లేదా జూలై నుంచి లేకపోతే ఆగస్ట్ నుంచి ఆ మిగిలిపోయినటువంటి క్రిటికల్ పనులు ఏవైతే ఉంటాయో వాటికి అటెండ్ కావాలి, ఇమీడియట్గా చేయాలి అనే దృష్టి లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. వాళ్ళ దృష్టి ఎంతసేపటికి ఏంటి, వచ్చిన మర్నాడే పనులన్నీ ఆపేసేయండి అని హుకుం జారీ చేశారు. పనులన్నీ అక్కడే అక్కడ నిలిచిపోయినాయి. మీ కాంట్రాక్ట్లన్నీ టెర్మినేట్ చేసి పడేసాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. మరి వెళ్ళిపోతే ఎవరు చూస్తారు అక్కడ పనులు? ఎక్కడ సమస్య ఉందో ఎవరు ఎవరు పట్టించుకుంటారు? ప్రతి ప్రాజెక్టుకి కూడా ఒక క్రిటికల్ స్టేజ్ ఉంటుంది. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో అది క్రిటికల్ స్టేజ్. ఎందుకంటే అక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ గ్యాప్స్ని ఫిల్ చేయకపోవడం వల్ల ఆ గ్యాప్స్లో నుంచే ఈ వరద కొట్టుకొని వచ్చి కాఫర్ డ్యాము ఇవన్నీ కూడా బీటల వారిని. కాబట్టి ఇప్పటికీ కూడా జనాన్ని మిస్లీడ్ చేద్దాము అనేటువంటి ప్రయత్నమే చేస్తుంది వైసీపీ కానివ్వండి, వైసీపీ మద్దతుదారులు కానివ్వండి. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇంకొక డెవలప్మెంట్ ఏమిటి, నిన్న అమెరికా నుంచి ఇద్దరు, కెనడా నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్స్ వచ్చారు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వీళ్ళని పిలిపించింది, ఇదిగో మీరు స్టడీ చేసి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని చెప్పండి మాకు అని. సో వాళ్ళు నిన్న రాజమండ్రి రాజమండ్రి నుంచి పోలవరం ప్రాజెక్టు సైట్కి వెళ్ళి అక్కడ మిగతా అధికారులతోటి రోజంతా కూడా సమావేశమై అనేక విషయాలు తెలుసుకున్నారు. వాళ్ళు స్వయంగా పరిశీలించారని చెప్పి అన్ని పత్రికలు ఇవాళ వార్తలు. దాదాపు మూడు నాలుగు రోజుల పాటు వాళ్ళు అక్కడ తిరుగుతారు. తిరిగి ఒక అవగాహనకు వస్తారు, ఏమిటి సమస్య, ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉందా, ఏ విధంగా పరిష్కరించాలి అని చెప్పి చాలామంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్తో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారట. వాళ్ళతో పాటు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ముఖ్యులు, కేంద్ర జల సంఘం నిపుణులు, వ్యాప్కోస్, బావర్ అంటే వీళ్ళు కాంట్రాక్టర్స్, కెల్లరు, మేఘా కంపెనీ, వీళ్ళంతా రకరకాల పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్, వాళ్ళ యొక్క ప్రతినిధులు, అలాగే అంతర్జాతీయ డిజైన్ సంస్థ అట ఆఫ్రీ అని చెప్పి వాళ్ళ ప్రతినిధులు, వీళ్ళంతా కూడా ఈ చర్చలో పాల్గొంటున్నారు ఇప్పుడు. సో ఈ విధంగా చర్చించి ఒక మార్గాన్ని కనుక్కుందామనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు సూచించినటువంటి పరిష్కారాలను బట్టి ఇప్పుడు ప్రభుత్వం ముందుకెళ్ళగలదు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, నిజంగా రెండు వేల పంతొమ్మిదిలోనే అంతకుముందు ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో సరిగ్గా కట్టలేదు, ఏదో లోపాలు ఉన్నాయి అని అనుకుంటే అప్పుడే వీళ్ళందరినీ పిలిపించి చూపించి దానికి పరిష్కార మార్గాలను కనుక్కోవాలి కదా. ఐదేళ్ల పాటు ఏం చేశారు మరి? అంతకుముందు ప్రభుత్వం కనుక తప్పులు చేసి ఉంటే ఐదేళ్ల పాటు ఎలా నిద్రపోయారు? నిద్రపోవటం కాదు, అసెంబ్లీలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇతర మంత్రులు ప్రకటించారు కదా, రెండు వేల ఇరవై ఒకటి నాటికి మేము పూర్తి చేస్తాం, లేదు ఇరవై ఒకటి డిసెంబర్ నాటికి పూర్తి చేస్తాం, లేదు ఇరవై ఇరవై రెండు జనవరి నాటికి పూర్తి చేస్తాం, ఈ విధంగా డేట్లు ఇచ్చుకుంటూ వెళ్ళారు కదా. మీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ విధంగా నష్టం జరిగింది, డ్యామేజ్ జరిగింది అనే విషయాన్ని మీరు గమనించి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ విషయాన్ని ప్రజలకు చెప్పాలి. ఈ విధంగా నిపుణులు పిలిపించాలి, పిలిపించి చూపించాలి, వాళ్ళకి పరిష్కారం ఏమిటో కనుక్కోవాలి. అవి ఏమీ చేయలేదు. దాన్ని బట్టి ఎంత మోసపూరితంగా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు అనే విషయం మరొకసారి స్పష్టం అవుతుంది. ఇప్పటికైనా కనీసం ఈ నిపుణులు పిలిపించి దాన్ని పరిశీలింపజేస్తున్నారు కాబట్టి త్వరలో ఏమిటి సమస్య, ఏ విధంగా పరిష్కరించాలి, దీనికి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఒక అవగాహనకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళు చెప్తే కానీ మరి ఎన్ని సంవత్సరాలు పడుతుంది పూర్తి కావటానికి అనే విషయం తెలియదు. అందువల్ల ఇప్పుడు ప్రభు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే జరిగిన నష్టం యొక్క ఎక్స్టెంట్ ఎంత, దానికి అసలు పరిష్కార మార్గాలు ఉన్నాయా, ఆ పరిష్కార మార్గాలు ఎంత కాంప్లెక్స్, వాటికి ఎంత భారీగా డబ్బులు ఖర్చు కావచ్చు, ఇట్లాంటి అనేక అనేక అంశాలు ఇముడున్నాయి ఇందులో. అదృష్టవశాత్తు ఒకవేళ ఈ నష్టం పరిమితమైనది లేక ఈ నష్టాన్ని తక్కువ ఖర్చుతోటి పూడ్చవచ్చు, వెంటనే మళ్ళీ పనులు ప్రారంభించవచ్చు అని చెప్పి ఈ నిపుణులు కనుక చెప్తే అప్పుడు అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అవుతుంది. అప్పుడు ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తి కావడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ మొత్తంగా ఏమిటంటే ఐదు సంవత్సరాల పాటు వైసీపీ ప్రభుత్వం నిద్రపోయి నిర్లక్ష్యంగా వ్యవహరించి పట్టించుకోకుండా అత్యంత దారుణంగా ప్రవర్తించి బాధ్యతారహితంగా వ్యవహరించి ఎంత నష్టం చేసింది ఆంధ్రప్రదేశ్కి, పోలవరం ప్రాజెక్టుకి అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి.